సో, అదే విధంగా ఆహ్, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ అనేదైతే చాలా ట్రెండింగ్ అవుతుంది. సో, మీకు గూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి, మీకు గూడా ఇలా బెట్టింగ్ యాప్స్ ఎప్పుడైనా ఆఫర్ చేశారా? అండ్ మీరు దానికి ఎలా స్పందించారు?
చాలానే వచ్చాయన్న. దానివల్ల స్ట్రైక్స్ కూడా పడ్డాయి నా అకౌంట్కి.
హ్మ్. హ్మ్.
లైక్ ఏంటంటే నా సరౌండింగ్స్ ఉన్న నా ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం జరిగింది ఇదే వాక్లో ఉన్నప్పుడే. సో దానివల్ల ఇష్యూ కూడా జరిగిందనమాట. అంటే కొంతమంది ఫ్యాన్స్ అవ్వచ్చు, ఆడియన్స్ అవ్వచ్చు, అడగడం జరిగిందనమాట, మీ ఫ్రెండ్స్ అంతా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తూ ఉన్నారు కదా, నువ్వు ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడట్లేదు అది ఇది. అండ్ ఒక పక్క నాకు బెట్టింగ్ యాప్స్ అనేటివి చాలా వస్తున్నాయి. ఎట్లా అంటే వన్ డేకి నీకు వన్ ల్యాక్ ఇస్తాం, నీ లైఫ్ సెటిల్ చేస్తాం అన్నట్లు మంచి ఫ్యాన్సీ నెంబర్స్ ఇస్తూ ఉన్నారనమాట.
హ్మ్.
ప్రమోట్ చేయి, మేము చూసుకుంటాం, నీకేం కాదు అది ఇది అన్నట్టు. ఆల్రెడీ నేను ఒక దాని మీద ఉన్నా అండ్ నేను ఎవరిని మోసం చేయదలుచుకోలే అమౌంట్ కోసం అన్నట్టని. లైక్ దాంతోపాటు నా ఫ్రెండ్స్ చేసేసరికి కొంచెం చాలా నెగిటివ్ అయిపోయింది అనమాట నా మీద. ఫ్రెండ్స్ చేస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నాడు. అంటే జనాలందరికీ ఏమైపోయిందంటే ప్రదీప్ అనే వ్యక్తి ఇంకా ఒక టూ హండ్రెడ్కి అలా ఫాలోవర్స్ వచ్చిన తర్వాత వీడు కూడా బెట్టింగ్ యాప్స్ చేస్తాడేమో అన్న ఆలోచన. సో అట్లా అయ్యేసరికి నేను క్లియర్గా స్టోరీస్ పెట్టడం జరిగింది అనమాట.
అవును.
బెట్టింగ్ యాప్సే కాదు, నేను ఏ యాప్స్ కూడా ప్రమోట్ చేయదలుచుకోలేదు. సో దయచేసి నన్ను ఎవరు కాంటాక్ట్ అవ్వకండి. అండ్ నా ఫ్రెండ్స్ ఏదైతే చేస్తున్నారో వాళ్ళని కూడా ఇమీడియట్గా అన్ఫాలో చేస్తున్నా, వాళ్ళకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ప్రదీప్ అనేటోడు కంప్లీట్గా డిఫరెంట్, మనీ కాసుపడో ఇంకోటి ఇంకోటో నేను దేనికోసం చేయట్లేదు, నా వీడియోస్ క్లియర్గా చూడండి అని చెప్పి అటు ప్రమోట్స్ ప్రమోషన్స్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది.
సూపర్.
చెప్పిన తర్వాత రెండు స్ట్రైక్స్ పడ్డాయి, అకౌంట్ కంప్లీట్గా సస్పెండ్ చేయాలని చూశారు, బట్ ఎవరేం చేయలేదు అనమాట.
ఇప్పుడు మీరు ఓవరాల్‌గా అంటే పా ఆహ్, ఇండియా వరకైతే పాదయాత్ర, సైక్లింగ్ ఇవన్నీ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ స్టెప్ ఇలా ఇంకా వేరే కంట్రీకి గూడా ఏమైనా యెళ్ళే ఉద్దేశ్యం ఏమైనా ఉందా?
అంటే డ్రీమ్ అనేది ఉందన్న, ఎందుకంటే ఫార్మింగ్ గురించి వరల్డ్ మొత్తం కూడా తెలియాలి అన్నది నా మెయిన్ డ్రీమ్ అనమాట.
హ్మ్.
నేను చచ్చేలోపు కంప్లీట్ చేయాలి.
అవును.
అండ్ నా మెయిన్ మోటో ఏంటంటే మనం వాడుతున్న ప్రతి ఒక్క వస్తువుకి ఫిక్స్డ్ రేట్ ఉన్నట్టు రైతులు పండించిన పంటకి తీసుకురావాలి. లైక్ ఇప్పుడు మనం చూసుకుంటే ఒక రెస్టారెంట్కి వెళ్తే అక్కడ బిల్ ఎంతైనా సరే కళ్ళు మూసుకొని కట్టొస్తాం.
అవును.
అదే ఒక రైతు పండించిన కూరగాయల విషయానికి వస్తే బేరాలు ఆడతాం, కొట్లాడతాం, అరే నాకు నచ్చిన ధరకే నువ్వు ఇవ్వాలి అని చెప్పి ఫా అంటే ఎవడైతే ఓనర్ ఉంటాడో ఫార్మరు వాళ్ళని డిమాండ్ చేస్తాం మనం.
అవును.
అర్థమవుతుందా? అలా ఉండకూడదు అనమాట. మనం నష్టపోయినా సరే ఫార్మర్ నష్టపోకూడదు అనేది నా ఆలోచన. ఎందుకంటే దేశానికి మెయిన్ ఆయనే కదా.
హ్మ్.
ఇప్పుడు మనం బతుకుతున్నాము అన్న, ఇండియన్ ఆర్మీ బతుకుతుందన్నా సరే ఫార్మర్ మెయిన్. ఎన్ని కోట్లు సంపాదించినా తిననీకి ఫుడ్ కావాలి కాబట్టి. సో మెయిన్ అది కావాలన్నమాట.
అవును.
అది జరిగే వరకు నేను చేస్తూనే ఉంటా. అది వరల్డే చేస్తానా లేకుంటే ఇంకెంత దూరం వెళ్తానా అన్నది కూడా నాకు తెలియదు.
సో, మీరు చాలామంది ఫార్మర్స్‌ని కలిసారు కాబట్టి, అంటే ఇప్పుడు ఫార్మింగ్‌లో గూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో, అక్కడ మీకు ఎలా అనిపించింది బ్రో? అంటే వాళ్ళు రిసీవ్ చేసుకునేది కానివ్వండి, వాళ్ళు కష్టపడేది కానివ్వండి. సో, మీకు ఓవరాల్‌గా వాళ్ళ కష్టం విలువ మీకు ఎలా అనిపించింది?
అంటే నన్ను కలిసి, అంటే ఎక్కువ చెప్పను కానీ ఒక లైన్ చెప్తాను అన్న ఫార్మింగ్ గురించి.
హ్మ్.
నన్ను కలిసిన ఫార్మర్స్ అందరి కళ్ళల్లో నేను చూసినది ఒకటి ఏంటంటే, ప్రదీప్ అనేటోడు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడు, మాకు ఒక ఫిక్స్డ్ రేట్ తీసుకొని వస్తాడు అన్న హోప్ని అయితే నేను వాళ్ళ కళ్ళల్లో చూసిన.
హ్మ్.
సో నన్ను రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అదే మాట్లాడారు. సో ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి మాకు, ఈ విధంగా ధరలు కావాలి, సో అందరికీ రెస్పెక్ట్ దొరుకుతుంది, మాకు దొరకట్లేదు, మేము ఏం తప్పు చేసినాం, లైక్ ఇప్పుడు నేనే ఉన్నా ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, నేను ఒక వీడియో పెడితే నేను పలానా ప్లేస్లో ఉన్నానంటే చూడడానికి పది మంది వస్తారు.
అవును.
అదే ఒక ఫార్మర్ సూసైడ్ చేసుకున్నాడు అంటే ఒక్కడు కూడా వెళ్ళాడు అక్కడికి. ఇంట్లో ఆ ఊర్లో ఉన్న వాళ్ళు తప్పించి బయట నుంచి ఎవరు వెళ్ళరు.
అవును.
సో ఎందుకు అంత చీప్గా చూస్తున్నారు ఫార్మర్స్ని అన్నది. సో అవన్నీ అడుగుతూ ఉంటారనమాట. దానికి సంబంధించి నా నెక్స్ట్ వాక్ కంప్లీట్ అయిన తర్వాత ఒక హార్డ్ డిస్కే తీసుకొని వస్తాను.
ఇప్పుడు అంటే సాఫ్ట్‌వేర్‌కి ఇవన్నిటికి ఉన్నంత విలువ అయితే ఫార్మింగ్ అయితే లేదు.
ఫార్మింగ్కి లేదు.
కానీ మీరన్నట్లు దీనికున్న ఎంత విలువ ఉందో ఫార్మింగ్‌కి కూడా అంత విలువ వస్తేనే ఫార్మర్‌కి ఒక విలువ అనేది వస్తుంది. అవును.
ఎగ్జాంపుల్కి కరోనా టైం చూసుకుంటే లాక్డౌన్లో అన్న మనకి ఫుడ్ దొరక చాలా అల్లాడిపోయాం.
అవును.
ఇన్ కేస్ ఫార్మర్స్ గిన వ్యవసాయం చేయడం ఆపేస్తే మన పొజిషన్ ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడున్న జనరేషన్లో మనం వెళ్ళి వాక్ చేయలే, మనం వెళ్ళి వ్యవసాయం చేయలేం కదా. చేయాలన్నా చాలా టైం పడుతుంది, నేర్చుకోవాలి. ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఇలా రైస్ పండియాలన్నా ఏది పండియాలన్నా సరే నాలెడ్జ్ కావాలి, దానికి చాలా స్టడీ చేయాలి. ఇప్పటికిప్పుడు ఫార్మర్స్ వ్యవసాయం ఆపేస్తే మనం అందరం ఎక్కడికి వెళ్ళి చేస్తాం?
అదే.
ఒకవేళ స్టోర్ చేసుకున్న రైస్ కానీ వెజిటేబుల్స్ కానీ అవి తినగలం. దాని తర్వాత సో మెయిన్ క్వశ్చన్ మార్క్ అది ఉండిపోయింది అనమాట.
అవును.
అరే ఫార్మర్స్ వ్యవసాయం చేయడం ఆపేస్తే మన పొజిషన్ ఏ విధంగా ఉంది? ఓకే డబ్బు ఉంటుంది, లైక్ బాగానే ఉంది, ఫుడ్ కావాలి కదా.
సో, insta influencer కాబట్టి మీరు ఇంకా ఎవరితో ఎక్కువ కనెక్టివిటీ ఉంది ఇప్పుడు ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్స్‌తో నార్మల్‌గా? ర్యాపో ఎవరితో?
ఇన్ఫ్లుయెన్సర్స్తో ఎవరితోటి ఉండదన్న నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరికి నా టైం ఇవ్వను.
హ్మ్.
నాకు నా ఫ్రెండ్స్ ఉన్నారు, అన్నలు ఉన్నారు. సో వాళ్ళకి తప్ప నేను నా లైఫ్లో ఎవరికి టైం ఇవ్వను. Because ఎందుకంటే అందరూ కూడా ఫేమ్ చూసుకొని వచ్చి మాట్లాడేటోళ్ళే, అవసరం అయిపోగానే వదిలేసి వెళ్ళిపోయేటోళ్ళే.
ఇప్పుడు నాన్వేషణ గారు ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి, అంటే అందరి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అతనేమైనా మీకు కనెక్ట్ ఉన్నారా?
అంటే నేను ఫస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో వాక్ స్టార్ట్ చేసినప్పుడు లైక్ వీడియోస్ కింద కామెంట్ చేస్తూ ఉండే అనమాట, నువ్వు వాక్ చేసి చేసి నువ్వు చచ్చిపోతావరా, నీ మోకాలు గుజ్జంతా అరిగిపోద్ది, నా మాట ఆపి వేరేది ఏదైనా చేసుకో అని చెప్పి ఇట్లా సపోర్ట్ చేస్తూ ఉండే.
హ్మ్. హ్మ్.
నేను కావాలంటే మేము సపోర్ట్ చేస్తాం కదా అని అప్పుడు ఉండే అనమాట ర్యాప్ అనేది.
వావ్!
బట్ ఇప్పుడు కొంచెం దూరంగా ఉన్నా, కాంట్రవర్సీ కదా, మళ్ళీ నన్ను వేసుకుంటారేమో అన్న భయం అంతే.
హ్మ్. అవును. <chuckles> అది. సో, నాన్వేషణ కాకుండా ఇంకెవరైనా మీతో నార్మల్‌గా క టచ్‌లో ఉన్నారా?
Ravi Telugu traveller. So first నేను ట్రావెలింగ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు సోషల్ మీడియా గురించి అంత అవగాహన లేదు అని నేను వాడట్లేదు అనమాట.
హ్మ్.
వైజాగ్ నేను చైనా బార్డర్ రైడ్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ వస్తుండగా వైజాగ్ ఒక ప్లేస్లో అన్న నన్ను కలిసి నా గురించి వీడియో పెట్టడం జరిగింది. ఇలా పలానా అబ్బాయి ఇట్లా ఇండియా మొత్తం ట్రావెల్ చేస్తున్నాడు, సపోర్ట్ చేయండి నా వాళ్ళు అని. సో అదొక హ్యాపీనెస్ అనమాట అప్పుడు.
అండ్ నేను ఈ ఇంటర్వ్యూ చేసే ముందు ఇలా నార్మల్‌గా మా ఇన్‌స్టాలో పెట్టుకున్నాననమాట. ఈరోజు ప్రదీప్ గారితోని ఇంటర్వ్యూ అవుతుందని. అందులో కొందరు అమ్మాయిలు ఏమంటున్నారంటే మీ మ్యారేజ్ గురించి అడుగుతున్నారు. దానికేమన్నా <chuckles> అంటే వాళ్ళ కోసం ఒక క్లారిటీ ఇస్తే.
మ్యారేజ్ ఎందుకన్నా ఇప్పుడు క్లారిటీ అనేది ఏం లేదన్న, ప్రతి అబ్బాయికి ఉంటుంది లైఫ్లో పార్ట్నర్ కావాలి అని.
సో, ఎలాంటి పార్ట్నర్ కావాలో చెప్తే మా వాళ్ళు ట్రై చేసుకుంటారన్నమాట. <chuckles>
ఏ మంచి అమ్మాయి అయితే చాలన్న, మనకి వేరే ఏ ఆలోచనలు లేవు, మమ్మీ లేదు కాబట్టి.
ఆ!
సో నేను మా మమ్మీ మీద పెంచుకున్న ప్రేమ మొత్తం నేను ఆ అమ్మాయి మీద చూపించగలను. ఇంకా అందరు చెప్పినట్టే కష్టాలు అవి ఇవి రాకుండా చూసుకుంటానా అనే సొల్లు డైలాగులు చెప్పను, కానీ మంచిగా చూసుకుంటా ఉన్నంతకాలం.
అదే. సు Super sir.
బట్ మోసం చేయకుండా ఉంటే చాలు.
సో, ఇప్పుడు మీరైతే ఒక ట్రావెలర్ అయిపోయారు కాబట్టి అండ్ పాదయాత్రలు చేస్తున్నారు కాబట్టి అండ్ ఫ్యూచర్‌లో ఇలా మూవీస్‌లో ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా?
అంటే యాక్చువల్లీ నా డ్రీమ్ యాక్టర్ అవ్వాలి అని అన్న.
హ్మ్.
బట్ ఏంటంటే ఎల్లకాలం నేను ట్రావెల్ చేయలేను కాబట్టి ఇప్పుడు నేను చేయడం వల్ల ఫార్మర్స్కి ఏమన్నా ఇప్పుడు ఒకవేళ వాక్ వల్ల అవ్వలేదు, నెక్స్ట్ ఫినాన్షియలీ అన్నా నేను సపోర్ట్ చేయగలిగాను, ఎందుకంటే నేను ఒక కాజ్ మీద ఉన్నాను కాబట్టి. సో ఫినాన్షియల్గా ఏదన్నా చేస్తూ అయినా సరే నేను అంటే ఈ దీన్ని అయితే విడిచా కంప్లీట్గా.
హ్మ్.
నేను ఏది ఏ ఫీల్డ్లో ఉన్నా సరే ఫార్మింగ్ గురించి మాట్లాడుతూనే ఉంటా, ఫార్మర్కి సపోర్టెడ్గా ఎప్పుడు నేను చచ్చే వరకు నించునే ఉంటాను. సో కాబట్టి దీన్ని మేనేజ్ చేస్తూ దీన్ని చూసుకుంటాను అనమాట ప్రొఫెషనల్గా.
హ్మ్.
బట్ యాక్టర్ అవ్వాలని డ్రీము, బట్ అది ఎక్కడికి దారి తీస్తుందో తెలియదు అనమాట. మనం అనుకుంటే అయిపోదు కదా, ఎక్కడ ఉండాలి.
హ్మ్. సో, మీరు ఇన్ని స్టేట్‌లు తిరిగారు కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా మీకెక్కువ నచ్చిన స్టేట్ అంటే ఏది చెప్తారు బ్రో?
పంజాబ్ అన్న,
పంజాబ్. ఎందుకని?
అది కూడా ఫార్మింగ్ సంబంధించి అన్న. స్టిల్ ఈ రోజుకి కూడాను అంటే నేను స్టార్ట్ చేసిన జర్నీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ధర్నాలు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ ఏంటంటే గిన అందరూ ఒక మాట మీద నించుంటారు అనమాట. ఏదైనా ఒక ధర్నా చేయాలన్నా సరే మొత్తం ఫార్మర్స్ అంతా ఐకమత్యంగా ఉండి పోరాటం కానీ, అంటే అది ఎట్లా ఉంటుందంటే గిన ఒక మాట మీద నించుని అక్కడ స్ట్రక్ అయిపోతారు అనమాట. ఇంకో మాట మార్చుకోవాలా, ముందుకు వెళ్ళాలి అనేది ఉండదు. బట్ మన సైడ్ ఏంటంటే గిన ఒక మాట చెప్పి ఇంకొకటి చేస్తూ ఉంటారు. బట్ అక్కడ కొంచెం నాకు మంచిగా అనిపించింది, అంటే రిసీవ్ చేసుకునేది కావచ్చు.
ఆ!
ఇలా నేను ఫార్మింగ్ గురించి ఫైట్ చేస్తున్నాను అనేసరికి ఇంటికి ఇన్వైట్ చేసి ఫుడ్ పెట్టిన రోజులు ఉన్నాయి అక్కడ.
హ్మ్.
దగ్గరుండి నన్ను పాకిస్తాన్ బార్డర్ వరకు తీసుకెళ్ళి దగ్గరుండి మొత్తం సరౌండింగ్స్ అన్ని చూపించి నాకు తెలియని విషయాలు వాళ్ళు చెప్పడం వల్ల అంటే బాగుంటుంది అన్న పంజాబ్ ఓవరాల్గా చూసుకుంటే.
హ్మ్. హ్మ్. అండ్ బ్రో చాలా మందికున్న డౌట్ ఏంటంటే ఇప్పుడు మన మీ ఫ్ల ఫాలోవర్స్‌లో ఆహ్, మీరు పాదయాత్ర అక్కడి వరకు చేశారు కాబట్టి మళ్ళీ రిటర్న్ ఎలా వచ్చారనేదైతే చాలా మందికి ఒక డౌట్ అనేది ఉందన్నమాట. సో, అసలు మీరు రిటర్న్ ఎలా వచ్చారు?
యాక్చువల్లీ మనం వితౌట్ మనీ ట్రావెల్ చేసాం కాబట్టి అందరికీ ఉన్న డౌటే అన్నది.
అవును.
ఒక్క రూపాయి లేకుండా పాకిస్తాన్ బార్డర్ దాకా వెళ్ళిపోయాం, మళ్ళీ రిటర్న్ ఎలా వచ్చు, రిటర్న్కి రావడానికి మనీ కావాలా కదా అని చెప్పి చాలామంది క్వశ్చన్ చేశారు. లైక్ నేనే ఎక్స్పెక్ట్ చేయలే రిటర్న్ ఈ విధంగా వస్తాను అని, అంటే అది జరుగుద్దని అనుకోలేదన్నమాట. సో మా అనంతపూర్లోనే హరీష్ కుమార్ యాదవ్ అని చెప్పి ఫౌండేషన్ చైర్మన్ ఉన్నాడు అనమాట అన్న. సో నేను ఏ విధంగా వెళ్తున్నా, జర్నీ ఏంది, ప్రతిదీ పిన్ టు పిన్ నా గురించి ఎంక్వైరీ చేసి సో నాకు రిటర్న్ ఫ్లైట్ టికెట్ వేశారనమాట అమృత్సర్ నుంచి బెంగళూరుకి.
సో, అప్పుడెలా అనిపించింది బ్రో? అంటే అంతా మిమ్మల్ని గుర్తించి మీకోసం అంతా చేశారు కాబట్టి సో, ఎలా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్న. నేను అనేటువంటి ఫ్లైట్ ఎక్కుతానని కూడా ఈ రోజు అనుకోలే.
హ్మ్.
బట్ నిజంగా అంటే అన్న ఫోన్ చేసి ఇట్లా నీకు ఫ్లైట్ టికెట్ వేస్తున్నా, నీ ఆధార్ కార్డు పెట్టంటే ఎవరైనా నాకు ఫ్లైట్ టికెట్ వేస్తాను అంటున్నాడని నాకు అర్థం కాలే.
<chuckles> హ్మ్.
అంటే షాక్లో ఉన్నా అన్న. ఏంటంటే ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి ఫ్లైట్ ఎక్కుతున్నాడు అంటే అది తీసుకోలేము కదా, షాక్లో ఉండిపోయినా. అండ్ నేను ఏ ట్రావెల్ చేసినా సరే రిటర్న్ ఎట్లా వస్తుంది అంటే లిఫ్ట్ అడుక్కుంటూ వస్తుంది అనమాట, లారీలు ఇట్లాంటివన్నీ కూడా. ఎందుకంటే వితౌట్ మనీ వెళ్ళాం కాబట్టి రిటర్న్కి ఎవరు ఇంకా దేకరు అనమాట.
అవును.
అయిపోయిందిరా అయిపోయింది కంప్లీట్ అయిపోయింది ఇంకా వాడు ఏదోలే అన్నట్టు.
హ్మ్.
అట్లాంటిది నా గురించి ఒక వన్ వీక్ నుంచి నా వీడియోలు చూస్తూ అరే మా పిల్లోడు మా ఊరోడు నేను చేయకపోతే ఎట్లా ఒక అన్నగా అని చెప్పి ఒక వన్ వీక్ నుంచి కాల్స్ చేయడము, ఫ్లైట్ టికెట్స్ అన్నీ ఏదేదో మాట్లాడుతూ ఉంటే అదంతా షాక్లో ఏదో జరిగిపోతూ ఉందన్నమాట.
ఫ్లైట్ ఎక్కి రిటర్న్ ఇంటికి, అది కూడా మళ్ళీ బెంగళూరుకి టికెట్ వేస్తే బెంగళూరు నుంచి మళ్ళీ కాన్వేలో అనంతపూర్కి తీసుకొని వచ్చి అన్నను కలిసిన తర్వాత అప్పుడు ఓకే ఇదంతా నిజము అని అప్పుడు నమ్మిన అనమాట.
హ్మ్. సో, ఇక్కడికొచ్చిన తర్వాత అన్నని కలిసారు కదా! మరి ఎలా రిసీవ్ చేసుకున్నారు? అండ్ మీకు అప్పుడు అన్నని కలిసినప్పుడు ఎలా అనిపించింది?
ఒకటైతే చెప్తానన్న, ఇప్పటి వరకు నా అనుకునేటోళ్ళు నాకు ఎవరు హెల్ప్ చేయలే. బట్ ఒక సొంత బ్రదర్ కంటే ఎక్కువగా నన్ను దగ్గరుండి సో మొత్తం చూసుకొని అనంతపూర్కి తీసుకురావడము అనేది మామూలు విషయం కాదు.
హ్మ్.
ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాను అంటే ఎవరికైనా భయం ఉంటుంది. అక్కడ ఎయిర్పోర్ట్ అమృత్సర్లో కూడా మనుషుల్ని పెట్టించి దగ్గరుండి మా ఊడు మా తమ్ముడు ఇలా ఎక్కుతా ఉన్నాడు మొత్తం చూసుకోవాలని చెప్పి ఫుడ్ బెడ్ మొత్తం చూసుకొని ఎక్కించి ఇక్కడికి వచ్చిన తర్వాత కార్లు పంపించి ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా రిసీవ్ చేసుకున్నాడు అనమాట.
అవును.
అంటే లైఫ్ లాంగ్ హరీష్ అన్నకైతే రుణపడి ఉండగలను.
హ్మ్. అదే సూపర్.
అది
అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఎవరినైనా యాక్టర్స్‌ని కలవడం ఏమైనా జరిగిందా బ్రో? అండ్ కలుస్ ఒకవేళ కలిసే ఛాన్స్ వస్తే ముందుగా ఎవరిని కలుస్తారు?
అంటే ఎవరిని కలవాలని అయితే ఏం లేదన్న పెద్దగా నాకు.
హ్మ్.
లైక్ ఏంటంటే ఎవడి వల్ల ఎవరికి యూజ్ లేదనమాట. ఏదన్నా సరే నాలుగు మాటలు చెప్తారు తప్పించి ఏం లేదు అక్కడ. బట్ డెఫినెట్లీ వాళ్ళ వల్ల ఏదన్నా మంచి జరుగుద్ది అంటే కలుస్తాను. అది కలిసిన తర్వాత జనాలకి తెలుస్తుంది అనమాట.
అవును. సో
ఎందుకంటే ముందే ఒక మాట అనేసి నేను కలవాలనుకున్నాను అంటే అది మళ్ళీ వేరేలాగా వెళ్ళిపోద్ది అనమాట.
అవును. సో, నెక్స్ట్ ఇప్పుడు ఆ పాప దగ్గరికే ఎళ్ళబోతున్నారా? లేకపోతే ఇంకేమైనా ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
లేదన్న, కంప్లీట్గా ఆ అమ్మాయిని ఏ హాస్పిటల్లో అడ్మిట్ చేశారో పాపని, ఆ పాప బెడ్ వరకు వెళ్ళబోతున్నా అనమాట. సో కంప్లీట్గా నా ఈ జర్నీ మొత్తం ఆ పాప గురించి.
హ్మ్.
అండ్ అట్లా పాప I mean problems ఉంటాయి కదా చిన్నపిల్లలకి, తలసేమియా అని చెప్పేసి ప్లేట్లెట్స్ లేక కూడా చాలామంది చనిపోతూ ఉంటారు.
అవును.
సో కంప్లీట్గా ఈ వాక్ మొత్తం కూడా చిన్నపిల్లలకి డెడికేట్ చేయాలని చెప్పి వాక్ చేస్తూ ఉంటాను.
సూపర్.
ఏది చేసినా మంచిగా ఉంటుందన్న, మనకంటూ ఏం లేదు, స్వార్థం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వల్ల నలుగురు బాగుపడాలా, నేను బాగుపడకపోయినా అది మెయిన్ మోటివ్.
హ్మ్. లేదు లేదు. మీరు కూడా బాగుపడితేనే మీ ఫాలోవర్స్ మేము చాలా బాగుపడతామన్నమాట. <chuckles> ఎందుకంటే మీరు చెప్పే మాటలు అలా ఉంటాయి. మేము చాలా వరకు చూసాం. అంటే ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది అందులో. అండ్ అదే విధంగా ఒక మోటివేషన్ ఉంటుంది. సో, అందులో అంటే మీలో నచ్చింది మాకు అదే అన్నమాట.
ఇప్పుడు జర్నీ చేస్తున్నాము అంటే నేను డైరెక్ట్గా అనంతపూర్ టు పాకిస్తాన్ అని చెప్పేసి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అన్న, మధ్యలో లొకేషన్స్ చూపించుకుంటూ.
అవును.
బట్ నాలాగా ట్రావెల్ చేయాలని చాలామందికి ఉంటుంది.
హ్మ్.
అంటే సిటీ సిటీకి ఎంత డిస్టెన్స్ వస్తుంది, మధ్యలో ఎన్ని విలేజెస్ వస్తున్నాయి, ఎన్ని పెట్రోల్ బంక్స్ వస్తున్నాయి, ఎన్ని డాబాలు ఉన్నాయి, ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఒకవేళ నేనే కనుక I mean నా వీడియో చూసే వాళ్ళు నేనే జర్నీ చేస్తే నేనేం ఫీల్ అవుతాను అనేది డైరెక్ట్ ఆడియన్స్కి తెలియాలి.
అవును.
ఎందుకంటే రేపు పొద్దున నన్ను నా వీడియోని చూసి ఎవరన్నా ట్రావెలింగ్ స్టార్ట్ చేసినా సరే, అరే మనోడు పలానా ఏరియాలో వెళ్ళాడు, పలానా ప్లేస్లో మనం స్టే చేయొచ్చు, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదని తెలియాలి.
హ్మ్.
ఈ లొకేషన్స్ ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు చూపిస్తున్నారు కాబట్టి మనం డిఫరెంట్గా నెక్స్ట్ ఎవరు ట్రావెల్ చేసినా సరే యూజ్ అవ్వాలి అన్నట్టు ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఇస్తూ ఉంటాను అన్నమాట.
అవును. అండ్ ఇంకా ఆహ్, ఫ్యూచర్‌లో ఇలా యూట్యూబర్‌గా గానివ్వండి, అంటే ఇలా ఏమైనా అవ్వాలని ఉందా?
చాలా అవుతానన్న, ఒకటని చెప్పను కానీ
నార్మల్‌గా అంటే అవన్నిటికి అవ్వాలంటే ఇప్పుడు మీ దగ్గర ఎక్విప్‌మెంట్ లేదు కాబట్టి అండ్ కెమెరాస్ ఇవన్నీ కావాలి కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో, అంటే దీనివల్ల అంటే మీ ఫ్యాన్స్ నుంచి I mean me followers నుంచి ఇంకేమైనా కోరుతున్నారా?
నేనేం అడగనన్న ఎవరి దగ్గర నుండి.
హ్మ్.
నాకున్న దాంట్లో నేనేంటనేది ప్రూవ్ చేసుకోగలను. అండ్ లాస్ట్ లాస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ వరకు కూడా నేను ఐఫోన్ సిక్స్లోనే వీడియోస్ కొట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ఏవైతే ఫాలోవర్స్ని చూస్తున్నారో వాళ్ళంతా కూడా నేను iPhone six thirty two G B అనమాట స్టోరేజ్, అందులో వీడియోస్ రికార్డ్ చేసి పెట్టింది.
హ్మ్.
అందరు ఏమంటారంటే మంచి క్వాలిటీ ఉంటే ఫ్యాన్స్ వస్తారు, సెలబ్రిటీస్ అయిపోతాం, సక్సెస్ అవుతాం అనుకుంటారు.
Content.
Content main important, అది మనం జెన్యూన్గా ఉన్నామా లేదా అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
ఇప్పుడు చూసుకుంటే కంటెంట్ ఉన్నా సరే రీచ్ రాదండి.
హ్మ్.
మన మాటలు మనం జెన్యూన్గా ఉన్నాము అని అవతల పర్సన్ నమ్మితేనే మనల్ని ఫాలో చేస్తాడు. సో లేకుంటే అవ్వదు.
అవును.
అండ్ ఒక అబ్బాయిగా ఒక సిక్స్ మంత్స్లో one lakh thirty four thousand ఫాలోవర్స్ని gain చేయడం అన్నా కూడా అది పాసిబుల్ కాదు ఇప్పుడున్న జనరేషన్కి.
అవును.
అట్లాంటిది నేను నా జెన్యూనిటీ నేను ప్రూవ్ చేసుకున్నాను కాబట్టి ఇంతమంది సపోర్ట్ చేయడం. అండ్ నాకు ఎటువంటి ఏ సపోర్ట్ అవసరం లేదన్న, జస్ట్ నేను చేస్తున్న దాంట్లో మంచి ఉంటే ఆ మంచికి సపోర్ట్ చేయండి, చెడు ఉంటే చెడుని వద్దనుకోకుండా మంచి వైపే వెళ్ళేలాగా నడిపించండి, అంతకుమించి ఇంకేం అవసరం లేదు.
అది. Thank you bro. Thank you so much.
Thank you అన్న, thank you so much.